మనం అయితే ఇప్పుడు దాంట్లో కావాల్సిన కొత్తిమీర తీసుకున్నాం. దాని తర్వాత పచ్చిమిరపకాయలు తీసుకున్నాం.
ఆగంలో అన్నీ మర్చిపోతున్నాం. ఇప్పుడు నిమ్మకాయ కూడా పిండుకోవాలి. biryani అయితే మొత్తం రెడీ అయిపోయింది. పైకించి కొంచెం కలర్ యాడ్ చేసుకున్నాం.
ఫస్ట్ చెప్తున్నా, అది బ్యాచిలర్ రూము, ఓకేనా? సరే. Hello guys, welcome back to our YouTube channel Chintu for you. ఈరోజు మన వీడియో వచ్చేసి ఏంటంటే థర్టీ ఫస్ట్ dawath. dawath అంటే తాగుడు బీగుడు అదంతా ఏం లేదు. మనమైతే biryani చేసుకుంటున్నాం. biryani మేకింగ్ వీడియో అయితే చూపించేస్తా, ఓకేనా గైస్? ఎవరైనా సబ్స్క్రైబ్ చేసుకుని ఉంటే సబ్స్క్రైబ్ చేసుకుని పెట్టుకోండి. చలో రైట్, వీడియో అయితే స్టార్ట్ చేద్దాం, ఓకేనా? చలో చికెన్ తీసుకొని అయితే పోతున్నాం ఫ్రెండ్స్. ఫస్ట్ చికెన్ తీసుకున్నాం, దాని తర్వాత దాని దానికి కావాల్సిన సామానాన్ని తీసుకున్నాం, ఓకేనా? గైస్, మనం అయితే ఇప్పుడు దాంట్లో కావాల్సిన కొత్తిమీర తీసుకున్నాం. దాని తర్వాత పచ్చిమిరపకాయలు తీసుకున్నాం కొన్ని. ఎన్ని సరిపోతాయా? మస్తు అయితే. ఓకే, బంద్ చేయి. కూడా కావాలి ఫ్రెండ్స్ మెయిన్. ఓకే, మెయిన్ కొత్తిమీర కొత్తిమీర ఒకటి తీసుకున్నాం. దాని తర్వాత రెండు నిమ్మకాయలు. గైస్, బియ్యం తీసుకున్నాం, biryani మసాలా తీసుకున్నాం. తీసుకున్నాం. బంద్ చేయి. బంద్ చేయి. చికెన్ అయితే తీసుకున్నాం. చలో గాయస్, చికెన్ అయితే తీసుకున్నాం. ఇప్పుడైతే రూమ్కి వెళ్ళిపోదాం, ఓకేనా? చలో, వీడియోలు రాలేవు, ఇక్కడ నుంచి అయితే డైలీ పెడతా. ఎవరైనా మన ఛానల్ని కొత్తగా విజిట్ అయితే సబ్స్క్రైబ్ చేసుకుని పెట్టుకోండి, ఓకేనా? మన వీడియో నచ్చితే షేర్ చేయండి మీ ఫ్రెండ్స్కి. ఇప్పుడైతే ఇప్పుడు రూమ్కి పోతున్నాం. రూమ్కి పోయి biryani వండుకొని భర్పూర్ తినేసుడే. తర్వాత ఇది వచ్చింది, కింద పడ్డ డోర్ ముసలి ఇచ్చింది ఒకటి. ఇది ఏ biryani లెక్క? చికెన్ కావాల్సిన నెయ్యి ప్యాకెట్, మసాలా ప్యాకెట్. చలో రూమ్కి పోతున్నాం.
గాయస్, మా రూమ్ చూసి అయితే భయపడొద్దు, ఫస్ట్ చెప్తున్నా. మా బ్యాచిలర్ రూము, ఓకేనా? సరే, ఆఫ్ చేయి. నేను ఇప్పుడు ఉల్లిగడ్డలు కట్ చేస్తున్నా. ఫస్ట్ ఉల్లిగడ్డలు కట్ చేసుకోవాలి.
అంటే ఎవరన్నా తెలిసిన వాళ్ళు అక్కడ
స్టార్ట్ చేస్తున్నా. ఇప్పుడైతే మిరపకాయలు కట్ చేసుకుంటున్నా. అది కొత్తిమీర తీసుకున్నాం. ఇప్పుడు పుదీనా తెంపుకుంటున్నాం. అల్లం పేస్ట్ చేసుకోవాలి ఫస్ట్. చికెన్ కడిగి పెట్టుకున్నాం ఫస్ట్. దాని తర్వాత అల్లం పేస్ట్ వేసిన, పసుపు పసుపు వేసుకోవాలి, లవంగాలు వేసుకోవాలి. దాని తర్వాత దాల్చిన చెక్క, రెండు ఇలాచీలు, biryani మసాలా మొత్తం వేసుకోవాలి. టేస్ట్ కోసం స్పూన్ల కారం వేసుకోవాలి. ధనియా పౌడర్ వేసుకోవాలి, కొత్తిమీర, పుదీనా, కొన్ని మిర్చీలు, చికెన్కు తగినంత. గాయస్, మేము పెరుగు ఎందుకు వేసుకోలేమంటే మాకు కొంచెం పెరుగు పడది, అందుకే మేము పెరుగు వేసుకోలేము. బిర్యానీలో ఖచ్చితంగా పెరుగు వేయాలి, కానీ మేము పెరుగు వేసుకోలేము. పెరుగులేసి biryani అంటారు దీన్ని.
మనం ఆయిల్ పోసుకొని ఆనియన్స్ ఫ్రై
అట్లా ఇట్లా పెట్టేసుకుందాం. గాయస్, మనం ఇప్పుడైతే ఆనియన్స్ ఫ్రై చేసుకోవాలి ఫస్ట్ ఆయిల్లో.
దగ్గర ఆనియన్స్ ఫ్రై చేసుకోవాలి.
నెయ్యి వేసి మర్చిపోయినాం, నెయ్యి వేసుకోవాలి.
ఆగంలో అన్నీ మర్చిపోతున్నాం. ఇప్పుడు నిమ్మకాయ కూడా పిండుకోవాలి. నిమ్మకాయ పిండి కూడా మర్చిపోయినాం.
ఆనియన్స్ అయితే ఇట్లా గోల్డ్ కలర్ వచ్చే వరకు వేయించుకోవాలి. వేయించుకొని కాసేపు పక్కకు పెట్టుకోవాలి.
అది బిర్యానీలో కలపాలి.
వేయించుకున్న ఉల్లిగడ్డల్ని ఇలా biryani మనం మ్యాగ్నేట్ చేసుకొని పెట్టుకున్నాం దాంట్లో వేసుకొని కలుపుకోవాలి.
మొత్తం మొత్తం వేసి
అదన్నా నా రైస్ పైన కలిపి గిలాస్తో వేస్తాం ఎట్లా వేస్తాం. ఫస్ట్ ఒక ప్యాన్ తీసుకొని అందులో ఆయిల్ పోయాలి సరిపడా. ఆయిల్లో కొంచెం దాల్చిన చెక్క వేసుకోవాలి. దాని తర్వాత కొన్ని మిర్చీలు, కొంచెం కొత్తిమీర వేసుకోవాలా. నూనె చిట్టుతుంది. అందులోనే వాటర్ పోసుకోవాలి, ఎందుకంటే రైస్ కోసం. ఇంకొకటి అంటే ఈ వాటర్ ఎట్లా అంటే మన రైస్ని బట్టి వాటర్ పోసుకోవాలి. అంటే మీరు ఎక్కువ తక్కువ పోసుకున్నారు, రైస్ మొత్తం మెత్తగా అవుతుంది. దీన్ని కొంచెం మసలేదాకా ఉంచుకోవాలి. మేమైతే రెండు గ్లాసుల బియ్యం తీసుకున్నాం, బాస్మతి రైస్. మీరు మీ అందాజుని బట్టి రైస్ తీసుకోవాలి. వాటర్ వస్తలేము. మనం కడుక్కున్న బియ్యం ఇందులో వేసుకోవాలి వాటర్లో. మనమైతే ఇప్పుడు చికెన్ మ్యాగ్నెట్ కోసం దీంట్లో కొంచెం ప్యాన్ పెట్టి ఆయిల్ పోసుకోవాలి. చికెన్కు సరిపడా పోసుకోవాలి. రైస్ అయితే ఆల్మోస్ట్ రెడీ అయిపోయింది, పక్కకు పెట్టుకుందాం. మనం మ్యాగ్నేట్ చేసి పెట్టుకున్న చికెన్ని ఇందులో ఆయిల్లో వేసుకోవాలి. వేసే దీనిట్లో ఒక టెన్ మినిట్స్ హాఫ్ బాయిల్ చేసుకోవాలి ఫస్ట్. చికెన్ అయితే హాఫ్ బాయిల్ అయిపోయింది. ఇప్పుడైతే మనం రైస్ వేసుకుంటున్నాం. మిడిల్లో కొన్ని ఆనియన్స్ యాడ్ చేసుకోవాలి. దాని తర్వాత మళ్ళీ రైస్ యాడ్ చేసుకోవాలి. గైస్ రైస్ వేసుకున్న తర్వాత దాని తర్వాత అవేంటి ఉల్లి ఫిఫ్టీన్ మినిట్స్ పెట్టాలి.
ఫిఫ్టీన్ మినిట్స్.
ఉల్లిగడ్డలు వేసుకొని పైన కొత్తిమీర వేసుకున్నాం. ఓకే రైట్, ఒక ఫిఫ్టీన్ మినిట్స్ వెయిట్ చేద్దాం. లో ఫ్లేమ్లో పెట్టుకోవాలి పొయ్యి, లేకపోతే మాడిపోతుంది. biryani అయితే మొత్తం రెడీ అయిపోయింది. పైకించి కొంచెం కలర్ యాడ్ చేసుకున్నాం. biryani అయితే రెడీ అయిపోయింది మొత్తం. ఒకసారి అయితే టేస్ట్ చేద్దాం.
సూపర్ ఉంది గాయస్, నిజంగా చాలా బాగుంది. మేమైతే థర్టీ ఫస్ట్ని ఇట్లా ఎంజాయ్ చేసుకున్నాం. మీరు ఎట్లా ఎంజాయ్ చేసుకురో కామెంట్ బాక్స్లో కామెంట్ చేయండి, ఓకేనా గైస్? ఫస్ట్ ఆఫ్ ఆల్ అందరికీ హ్యాపీ న్యూ ఇయర్. చలో నెక్స్ట్ వీడియోలో కలుసుకుందాం. బాయ్.